టాలీవుడ్ స్టార్ నటి అనసూయ ఇటీవల నూతన గృహప్రవేశం చేసింది. తన జీవితంలో మరో కొత్త అధ్యాయం అంటూ సోషల్ మీడియా వేదికగా ఫోటోలను పంచుకుంది. అంతేకాకుండా తన కల సౌధానికి శ్రీరామ సంజీవని అని పేరు కూడా పెట్టింది. ఈ సంతోషకరమైన విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంది. తాజాగా తన కొత్తింటిలో జరిగిన పూజా కార్యక్రమాల విషయాలను పూర్తిగా వివరిస్తూ అనసూయ పోస్ట్ చేసింది. ఇంట్లో జరిగిన పూజలు కార్యక్రమాలైన హోమాలు, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, మకరత లింగ రుద్రాభిషేకం గురించి వివరిస్తూ సుదీర్ఘమైన నోట్ రాసుకొచ్చింది. మా ఇంటికి సంజీవని అని పేరు పెట్టాలనుకున్నామని, కానీ పూజారి సూచనతో శ్రీరామ సంజీవని అని పెట్టుకున్నామని తెలిపింది. ఆ రోజే మా ఇంటికి ఆంజనేయుడు వచ్చాడని గురు తన ఫోన్లో ఫోటోను చూపించారని భావోద్వేగానికి గురైంది అనసూయ. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నగారి నుంచి నేర్చుకుంటున్న మొదటి గొప్ప విషయం గురించి అనసూయ రాసుకొచ్చింది. సంతోషంలో, విషాదంలో, భయాందోళనలో, అనారోగ్యంలో, ప్రేమలో ఉన్న జై హనుమాన్ అని తలుచుకోకుండా నేనేమి చేయగలను అని తండ్రి చెప్పేవారని తెలిపింది. నా తండ్రి తర్వాత తండ్రిగా భావించేది ఆ హనుమంతుడినేనని, అందుకే నా పెద్ద కొడుకుకు శౌర్య అని ఆయన పేరే పెట్టుకున్నానని వివరించింది. ముక్కోటి దేవతలకు హరహత్తుడు అగ్నిదేవుడు అని అంటారు. అందుకే దేవుడికి ఏమైనా గట్టిగా చెప్పుకోవాలన్నా హోమం ద్వారానే చెప్పుకుంటాం. ఈ విధంగా ఆ రోజు నా హనుమాన్ మా ఇంటికి పేరుని మా ఇంటికి ఆహ్వానించడానికి వచ్చాడంటూ సంతోషం వ్యక్తం చేసింది అనసూయ. అందరూ ఆధ్యాత్మికంగా ఉండరు నాకు తెలుసు, కానీ ఆ సత్యానుభవాన్ని మీ అందరితో పంచుకోవాలనిపించిందంటూ అనసూయ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.